ఫ్రెండ్స్, కొన్ని రోజుల క్రిందట నిమిషప్రియ కోసం యెమెన్ దేశం వెళ్ళారు నిమిషప్రియ భర్త అలాగే నిమిషప్రియ కూతురు. అయితే ఇక్కడ కేఏ పాల్ దానికి దగ్గరుండి ఇద్దరిని తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు మొత్తం కుటుంబం అంతా కూడా యెమెన్ దేశంలోనే ఉన్నారన్న విషయం మనకు స్పష్టమవుతుంది. అయితే కొంతమంది యెమెన్ దేశపు పెద్దలతో పాటుగా నిమిషప్రియ భర్త అలాగే నిమిషప్రియ కూతురు అందరూ కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో ఏం జరిగిందనేది కనుక చూస్తే చాలా అంటే చాలా వార్తలు, అంటే అసలు అది నిజమా కాదా, అసలు అది జరుగుతోందా లేదా, జరిగిందా లేదా అన్న విషయాన్ని కూడా అక్కడ స్పష్టం కాకముందే అంతర్జాతీయ మీడియా వాళ్ళందరూ కూడా, అంటే మనం గత వీడియోలో చెప్పుకున్నట్టుగా ఈ తలాల్ అబ్దో కుటుంబ సభ్యులు కానీ, యెమెన్ దేశస్తులు కానీ, లేదా మిగతా వాళ్ళు కానీ సోర్స్ని చూస్తారనమాట. అంటే పెద్ద పెద్ద అంతర్జాతీయ మీడియా ఛానల్స్, మీడియా వాళ్ళు పెడుతున్న సోషల్ మీడియా స్టేటస్ వీటిని అనుసరించి మన మిగతా వాళ్ళు న్యూస్ అనేది వాళ్ళకి పాసేజ్ అనేది అవుతుంది కదా. అయితే ఈ క్రమంలో కొంతమంది పెట్టిన న్యూస్ కారణంగా ఏమైంది అనేది కనుక చూసినట్టయితే తలాల్ అబ్దో కుటుంబ సభ్యులు, ముఖ్యంగా తలాల్ అబ్దో బ్రదర్ అయిన అబ్దుల్ ఫతా అయితే ఊహించని విధంగా సీరియస్ అయిపోయాడు. అయితే నోటికొచ్చినట్టు రాస్తున్నారని, నోటికొచ్చినట్టు మాటలు చెప్తున్నారని, అయితే అసలు ఆ ఇస్లామిక్ పెద్ద మఫ్టీ ఎవరని, ఆయనతో మాకు అసలు ఏ సంబంధం లేదు అంటూ, ఆయన ఎవరు వచ్చి చెప్పడానికి అంటూ ఆయన సీరియస్ అయ్యారు. దీని గురించి కేఏ పాల్ గారు కూడా భయపడుతూ, ఒకవేళ కనుక ఆయన కోపానికి గనక మనం గనక బలైతే ఇంకా నిమిషప్రియని కాపాడటం మన వల్ల కాదు, నిమిషప్రియ ప్రాణాలు పోయినట్టే అని ఆయన కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. అయితే ఈ క్రమంలో తలాల్ హబ్దీని కొద్దిగా శాంతపరిచి, అంటే ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే అటు భారతదేశపు ఎక్స్టర్నల్ ఫారెన్ అఫైర్స్ కానీ వాళ్ళు, వీళ్ళు కానీ వాళ్ళు కానీ అందరూ కూడా ఈ విషయంలో, అంటే తలాల్ అబ్దో కేసు విషయంలో, నిమిషప్రియ విషయంలో దాదాపుగా వాళ్ళకి అన్ని దారులు మూసుకుపోయాయి. ఎందుకని అంటే ఈ అమ్మాయి చేసిన తప్పు చాలా స్పష్టంగా కనబడుతుంది. అయితే నిజానికి మీరందరూ అంటే చాలామంది మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ ఒక క్వశ్చన్ అడిగారు. అదేంటంటే, సరే ఆమె తెలియకుండా మత్తు పదార్థం ఇచ్చింది, కానీ ఆమె ఎందుకని ఈ రకంగా ముక్కలు ముక్కలుగా కోసింది ఆ మృతదేహాన్ని అని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నించారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అలాగ చేయడం కూడా చాలా తప్పు ఇస్లామిక్ దానిలో. సో అందుకని ఏం జరిగిందంటే ఇక్కడ యెమెన్ దేశంలో అది సహించరనమాట. అంటే వాళ్ళు చేసింది తప్పు అనేది అంటే వాళ్ళ అభిప్రాయం. సరే, ఆమె పొరపాటున చేసింది, కానీ ఆ రకంగా మృతదేహాన్ని అలా కట్ చేయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. అయితే ఈ క్రమంలో ఇక్కడ యెమెన్కి భారత్కు మంచి సత్సంబంధాలు లేకపోవడంతో భారత్ ఎటువంటి స్టెప్ తీసుకున్నా కూడా అది చాలా పెద్ద లాంగ్ రూట్ అయిపోతుంది. అంటే భారత్ ఇరాన్ వాళ్ళతో మాట్లాడటం, ఇరాన్ యెమెన్ దేశంతో మాట్లాడటం, ఇలా మాట్లాడే క్రమంలో కొంతమంది మధ్యవర్తులు రకరకాలుగా ఈ కేసుని మలుపులు వాళ్ళ స్వార్థం కోసం మలుపులు తిప్పటం ఇలా జరుగుతుంది. అంటే నేను అనే వ్యక్తి ఇంకొక వ్యక్తికి డైరెక్ట్గా విషయం చెప్పటం వేరు, వేరే వాళ్ళ ద్వారా చెప్పించడం వేరు. అంటే దానిలో మధ్యలో కొన్ని మాటలు కలుస్తాయి, కొన్ని మాటలు అవసరమైన మాటలు కట్ అయిపోతాయి. చెప్పలేం మన ఒక భావన, మన ఒక బాధ కరెక్ట్గా వాళ్ళకి అందిందా లేదా అనే విషయం పైన క్లారిటీ ఉండదు. అందుకనే ఇప్పుడు భారతదేశం కూడా ఈ విషయంలో అంటే వాళ్ళ టీం అది పెట్టింది, లాయర్స్ టీమ్స్ వాళ్ళందరూ వెళ్ళారు. కానీ అక్కడ కూర్చుని యెమెన్ దేశానికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తప్పు ఉన్నా కూడా క్షమించండి అని అడిగే విషయం పరంగా లేదు. ఒక కేఏ పాల్ గారు మాత్రం దీని గురించి కృషి చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో తలాల్ అబ్దో తమ్ముడు అబ్దుల్ ఫతా సీరియస్ అయిన విషయం మనం చెప్పుకున్నాం కదా. అయితే ఆయన పెట్టిన షరత్ ఏంటంటే, యాక్చువల్లీ విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు గనక అంటే తలాల్ అబ్దో కుటుంబ సభ్యులు కనుక యెమెన్ కోర్టుకి పలానా డేట్ సమయంలో నిమిషప్రియని ఉరి తీసేయాలి లేదా మరణశిక్ష విధించాలి అంటే వాళ్ళు ఆ డేట్కి వేసేస్తారు. ఇక్కడ ఈ తలాల్ అబ్దో కుటుంబ సభ్యులే కొంతవరకు జాలి చూపిస్తున్నారు. అంటే ఎందుకు అంటే వాళ్ళకి క్షమాభిక్ష పెట్టే టైంకి కొంత డబ్బులు ఎక్కువ వస్తే కొంచెం దాన్ని ఆశపడి తీసుకుని చేద్దాం అనేది వాళ్ళ అభిప్రాయం అనేది తెలుస్తుంది స్పష్టంగా వాళ్ళు చేసే పనులకి. లేకపోతే ఈ పాటికి వెళ్ళి డేట్ ఇచ్చేస్తే ఆమె మరణశిక్ష అయిపోతే అంతా అయిపోద్ది. కానీ వాళ్ళ డబ్బు కోసం ఆశిస్తున్నారు. ఈ క్రమంలో తలాల్ అబ్దో ఒకటే మాట చెప్పాడు, ఇక నుంచి మధ్యవర్తిత్వానికి అస్సలు తావు ఇవ్వకండి. వస్తే నిమిషప్రియ భర్త, నిమిషప్రియ కుటుంబ సభ్యులు, అలాగే ఒక ట్రాన్స్లేటర్ ఎవరో ఒకళ్ళు, అంటే హిందీకి వాళ్ళకి తెలియడానికి. ఇక ఇంతకు మించి ఎవరిని కూడా బయట వాళ్ళని థర్డ్ పార్టీగా పెట్టకండి. మేము ఏదైనా చెప్పాలనుకుంటే మీకే డైరెక్ట్గా నేరుగా చెప్తాం, దానిలో ఎటువంటి సందేహము లేదు. మీరు కూడా మాకేమైనా చెప్పాలనుకుంటే నేరుగా డైరెక్ట్గా మాకే చెప్పండి, అది తప్పైనా ఒప్పైనా. ఈ కండిషన్కి మీరు ఒప్పుకుంటేనే నిమిషప్రియ గురించి మేము ఫర్దర్గా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ లేదు మీరు ఈ కండిషన్కి ఒప్పుకోకుండా మీకు మధ్యవర్తిత్వం కావాలి, వాళ్ళ చేత చెప్పిస్తాం వీళ్ళ చేత చెప్పిస్తాం అంటే మాత్రం నాకు మాత్రం ఈ విషయంలో నేను ఎటువంటి ఇది మినహాయింపు లేదు, నేను నేరుగా వెళ్ళి డేట్ ఇచ్చేస్తాను అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరుగుతుంది. సో ఇప్పుడు నిమిషప్రియ భర్త ఒక్కరే మా లోపలికి వెళ్ళి, అంటే ఫస్ట్ ఆయన మాట్లాడతారు, ఆయనకు అర్థం కాని పరిస్థితుల్లో ఒక ట్రాన్స్లేటర్ అయితే వస్తారు. నాకు తెలిసి కేఏ పాల్ గారు కూడా వెళ్తారనమాట. ఎందుకంటే ఆయన చాలా ఈ కేసులో ఫస్ట్ నుంచి కూడా ఆయనే పాపం పూచికత్తు తీసుకోవడం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.